ఇంత మనం చూసాం మూడున్నర గంటలకి రెండు దేశాల మధ్య ఎవరైతే ఈ యొక్క ఆర్మీ చీఫ్లున్నారో వాళ్ళందరూ మాట్లాడుకుని కాల్పుల విరమణ చేయాలని చెప్పి ఆలోచించడం ఈ కాల్ కూడా పాకిస్తాన్ నుంచి రావడం భారతదేశం ఒప్పుకోవడం ఈ రెండూ చూసినప్పుడు మళ్లీ మన దేశం ఎప్పుడు కూడా యుద్దం చేయాలని కానీ ఇలాంటి ఆలోచన ఎప్పుడూ లేదు కానీ ఉగ్ర ఉగ్రవాదం మీద పైన రాజీ లేని పోరాటం చేస్తామని ముందు చెప్పారు దానికి ఎప్పుడూ కట్టుబడి ఉంటారు అందుకే ఇప్పుడే మీరు చూస్తే సీజ్ ఫైర్ కూడా పాకిస్తాన్ నుంచే వచ్చింది వాళ్లు ఫోన్ చేసిన తర్వాత మన వాళ్లు కూడా దీన్ని ఆమోదించే పరిస్థితికి వచ్చారు ఈరోజు ఐదు గంటల నుంచి ఇది అమల్లోకి వచ్చింది అంటే మన మీటింగ్ జరిగేటప్పుడే ఇది అమల్లోకి వచ్చింది ఇది ఒక శోభ పరిణామం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా మళ్లీ పన్నెండో తారీఖున సమీక్షలు చేసుకుంటున్నారు అయితే మనందరం చేయాల్సింది ఎవరైతే ఈ యుద్దంలో నష్టపోయిన వారికి అందరికీ సంతాప తీర్మానం కింద వాళ్ల యొక్క నివాళులర్పించడం అదే మరిగా ప్రధానమంత్రి కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా దేశ భవిష్యత్తు కోసం వారికి అండగా ఉంటామని మనం అందరం తీర్మానం చేసి అదేవిధంగా ప్రజా చైతన్యం కూడా తీసుకురావాల్సిన ఉంది ప్రజలను అప్రమత్తం చేయాల్సిన అవసరం ఉంది దేశ భవిష్యత్తు కోసం అందరం కలిసి పనిచేస్తామని ప్రతిన చేసి ముందు అని తెలియజేసుకుంటూ ఈ సమావేశానికి వచ్చిన మిమ్మల్ని అందరినీ ఒక మాటలో చెప్పాలని షార్ట్ టైం అయినా చాలా ఎఫెక్టివ్ గా రావడం మీరు మాట్లాడిన మాటలు ఈ తెలుగు జాతి రాష్ట్ర భవిష్యత్తుకి దోహదం చేస్తుందని చెప్పి ఆశిస్తూ మీ అందరికి నమస్కారాలు ఫర్ నేషనల్ हिमाचल यमुना गङ्गा उज्जल जलधितरङ्गा तव शुभ नामे जागे तव शुभ मागे गाहे तव जय गाधा जनगण मङ्गल गायक जय हे गायक भाग्य विधाता जय रही जय रह जय रह जय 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 जय